సిలువనాథుడైన యేసుక్రీస్తు నామమున ప్రియమైన దేవుని బిడ్డలకు వందనములు. ఆగస్టు పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానం అపొస్తల కార్యములు రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఆమేన్. నిరంతరము ఆయన మన కుడి పార్శ్వమున ఉన్నాడని స్థిర విశ్వాసము గల వారమై ముందుకు సాగితే ఈ లోకము ఏ ఆపద మనల్ని చుట్టుముట్టదు. కనుక మనం కదల్చబడక నిత్యము నిలుచు సియోను కొండవలె దేవుని సన్నిధిలో నిలబడదాం. కావున దేవునిలో విశ్వాసములో స్థిరముగా బలపడాలని కోరుతూ ఈ దిన వాగ్దానముతో పట్టుదల కలిగి ఆయన కుడిపార్శ్వమున మనము వధువు సంఘంగా కూర్చుండాలని కోరుతూ దేవుని పరిచర్యలో మీ సహోదరి. Amen. Praise the Lord. God bless you. మరనాత.